Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం సామెతలు 27వ అధ్యాయం 17వ వచనం ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. ఇంగ్లీష్లో ఉంటుంది ఐరన్ షార్పనెత్ ఐరన్. అంటే ఒక రెండు ఇనుము రాచుకున్నప్పుడు ఆ రెండు కూడా పదును చేయబడతాయంట. ఇనుము చేత ఇనుము పదును చేయబడుతుందంట. అలాగే ఒకని చెలికాని అంటే ఒకడు స్నేహితుని వలన వివేకం పొందుతాడంట. అంటే మనం ఎవరితో అయితే స్నేహం చేస్తామో వారి నుంచి మనకేమవుతాయంటే వివేకము, జ్ఞానము అబ్బుతూ ఉంటాయన్నమాట. సో అందుకే మన స్నేహాన్ని చాలా జాగ్రత్తగా ఎంచుకుంటూ ఉంటాం. బైబిల్లో చూసుకున్నట్లయితే అబ్రహాం జీవితం మనందరికీ తెలుసు. దేవుడు ఏం చేస్తాడంటే అబ్రహాంని ఒంటరిగా మాత్రమే దేవుడు పిలుస్తాడు. అబ్రహాం ఒక్కడనే దేవుడు ఏం చేస్తాడంటే పిలుస్తాడు అనమాట. అబ్రహామా, నీవు నేను చెప్పు దేశంకి నువ్వు బయలువెళ్ళు, అక్కడ నిన్ను నేను ఆశీర్వదిస్తానని చెప్తాడు. అయితే అబ్రహాము బంధువైన లోతు బహుశా అబ్రహాంకి బాగా సన్నిహితుడేమో. అంటే ఒక్కొక్కసారి మనం మన బంధువుల్లో కూడా మనం వయసుతో సంబంధం లేకుండా బంధువుల్లో మనం ఎక్కువగా కొంతమందితో స్నేహంగా అన్యోన్యంగా ఉంటాం. అలాగే లోతు కూడా లోతుతో అబ్రహాం కూడా అన్యోన్యత కలిగిన వాడై ఉన్నాడేమో. అబ్రహాంని దేవుడు పిలిచినప్పుడు లోతుని పిలవలేదు, కానీ లోతు అబ్రహాం కూడా బయలు వెళ్ళని అని ఉంటుంది. ఒకసారి ఆదికాండము 12వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. ఇక్కడ దేవుడు అబ్రహాము ఒక్కడనే దేవుడు పిలిచి ఈ దేశం విడిచిపెట్టి వేరే చోటుకి వెళ్ళమని ఆయన చెప్పాడు. ఆ మాట అబ్రహాము విన్నప్పుడు అబ్రహాముతో కూడా ఉన్న తన స్నేహితుడు లేదంటే తన బంధువైన లోతు కూడా సేమ్ అబ్రహాం వలె ఆశీర్వదింపబడ్డాడు అని ఉంటుంది. ఎంతలా ఆశీర్వదింపబడ్డాడంటే అబ్రహాముకున్న ఆస్తికి లోతుకున్న ఆస్తికి కూడా వ్యత్యాసం లేదు, ఎంతో వ్యత్యాసం లేదు. సో ఏంటంటే వారిరువురు కలిసి జీవించడానికి ఆ దేశం సరిపోలేదంట, ఆ ప్రాంతం సరిపోలేదంట. కాండము 13వ అధ్యాయం 5-6.
నేను చదువుతున్నాను చూడండి. అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. యాక్చువల్గా వారి ఆస్తి ఏం చేసిందంటే ఇరువురి ఆస్తి కూడా బాగా విస్తరించింది యెహోవా ఆశీర్వాదం వల్ల, దేవుడు ఆశీర్వదించడం వల్ల. ఆ ఆశీర్వాదం కలిగిన అబ్రహాంని లోతు వెంబడించడం వలన అబ్రహాము వల్లే కూడా లోతు ఆశీర్వదింపబడ్డాడు. ఇద్దరి ఆశీర్వాదానికి అసలు వ్యత్యాసమే లేదనమాట. సో అందుకే బైబిల్ అంటుంది, జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞాని అవుతాడంట. సో ఏంటంటే మనం ఆశీర్వాదం కలిగి దేవుని పిలుపు కలిగి ఉన్నవారితో మన సహవాసం మనం చేసినప్పుడు, వారితో మనం సహానుభావం చేసినప్పుడు ఆటోమేటిక్గా వారి మీద ఉన్న ఆశీర్వాదం మన మీద ప్రభావితం చూపిస్తుంది. అలాగే లోతు ఏ విధంగా ఆశీర్వదింపబడ్డాడో అబ్రహాముని వెంబడించినప్పుడు, సో ఎవరి దగ్గర అయితే ఆశీర్వాదం ఉందో, లేదంటే ఎవరైతే దేవుని చేత పిలువబడ్డారో, ఆశీర్వదింపబడ్డారో వారితో మనం ట్రావెల్ చేసినప్పుడు, వారితో మనం సహవాసం చేసినప్పుడు, వారి వెనకాల మనం నడిచినప్పుడు, వారి విజన్ లేదంటే వారికి ఉన్న దర్శనం, వారికి ఉన్న పరిచర్యలో మనం కూడా నడిచినప్పుడు మనం ఏమవుతామంటే వారితో పాటు సమానంగా మనం లోతు వల్లే ఆశీర్వదింపబడతాం. ఒకసారి సామెతలు 13వ అధ్యాయం 20వ వచనం, జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. సో ఏంటంటే మనం జ్ఞానము గలవారి సహవాసం ఎంచుకుని జ్ఞానాన్ని, లేదంటే ఆశీర్వాదం గలవారి సహవాసం మనం ఎంచుకుని ఆశీర్వాదం పొందుకోవాలి. కొన్ని కొన్ని ఆశీర్వాదాలు సహవాసాన్ని బట్టి కూడా వస్తాయని లోతు అబ్రహాము యొక్క మధ్య ఉన్న సంబంధం, లేదంటే వారి జీవితంలో జరిగిన సంభవం మనకి తెలియజేస్తాయి అన్నమాట. సో మన అసోసియేషన్స్ని మనం తెలివిగా జ్ఞానంగా మనం చూస్ చేసుకుని బ్లెస్సింగ్స్కి మనం ఏమవ్వాలంటే స్వతంత్రించుకోవాలి, ఆశీర్వాదాలని మనం స్వతంత్రించుకోవాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన. పరలోకమందున్న మా యొక్క తండ్రి, అయ్యా నీ కృపను బట్టి వందనాలు. అవును తండ్రి, కొన్ని కొన్ని ఆశీర్వాదాలు సహవాసం బట్టి కూడా వస్తాయి ప్రభు. నీ సహవాసాన్ని బట్టి తండ్రి వందనాలు తండ్రి. అలా తండ్రి ఈ లోకంలో కూడా అనేకులు మానవుల సహవాసాలు కూడా జ్ఞానము గలవారు, ఆశీర్వాదం గలవారి సహవాసం మాకు పంపించమని, అటువంటి సహవాసాన్ని మేము కోల్పోకుండా మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసయ్య నామాన అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.